Welcome to Kanuka T V. Jubilee Hills నియోజకవర్గం వెంగళరావు నగర్ డివిజన్లో జవహర్ నగర్లోని బూత్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసిన సికింద్రాబాద్ మాజీ ఎంపీ అజయ్ కుమార్ యాదవ్ వారు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి పనులు చేసిందని, ప్రజలంతా జరగబోయే ఉప ఎన్నికల్లో భారీ మెజారిటీతో ఓటు వేసి గెలిపించాలని కోరారు. ప్రతి ఒక్కరూ సైనికులులాగా పనిచేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మనోజ్, బోండా రామ్ చరణ్, ఇతర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనము పది సంవత్సరాల తర్వాత ఓడిపోయినా కూడా, ఆపోజిషన్లో ఉన్నా కూడా ఎల్లప్పుడూ ప్రజలలోనే ఉన్నాడు. ఎలి- ఎన్ని రోజులైనా కూడా, ఏ లీడర్లైనా కూడా ఇలాంటి లీడర్లు మనకు దొరకడం చాలా క- తక్కువ. ఆపోజిషన్లో ఉన్నప్పుడు కూడా అంజన్ కుమార్ యాదవ్ గారి క్యాడర్ మనం ఏవి ఎప్పుడైనా చూసుకున్నా కూడా, ఆయన రూలింగ్లో ఉన్నప్పుడు కూడా ఒక వెయ్యి మంది, ఏ ప్రోగ్రామ్ చేసినా వెయ్యి టు రెండు వేల మందితో ప్రోగ్రామ్ చేసేవాడు. ఆపోజిషన్లో ఉన్నా కూడా వెయ్యి రెండు వేల మంది జనాలు ఎక్కడ తగ్గలేదు, క్యాడర్ ఎక్కడ తగ్గలేదు. అదే క్యాడర్ ఇప్పటి వరకు మెయింటైన్ చేసుకుంటున్న ఒకే ఒకే నాయకుడు మన మొత్తం సికింద్రాబాద్లో కాన్స్టిట్యున్సీలో ఉన్నాడంటే అది అంజన్ కుమార్ యాదవ్ గారు. మనకు మన మన జూబ్లీ హిల్స్ కి ప్రత్యేకంగా మన అంజన్ కుమార్ యాదవ్ గారు ఏమేం చేశారు అంటే, మీరు ఒక్కసారి రహమత్ నగర్కి వెళితే కనుక మీరు హైటెన్షన్ వైర్లు మనం చూస్తున్నాం. ఈ హైటెన్షన్ వైర్ కనిపిస్తుందా పైన? ఈ హైటెన్షన్ వైర్లు రహమత్ నగర్ డివిజన్లో అప్పుడు ఎంపీ ఉన్న క్యాబినెట్లో ఎంపీ ల్యాడ్స్ నుండి ఒక మూడు కోట్ల రూపాయల పైనే శాంక్షన్ ఆయన సొంతం ల్యాడ్స్ నుంచి శాంక్షన్ చేసి ఇది వైర్లు తీపేయడం జరిగింది. అదొకటి. అలాంటివి మన జవహర్ నగర్లో కృష్ణకాంత్ పార్క్ బ్యాక్ సైడ్లో నాలాది ఒక బ్రిడ్జ్.